అసలు 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు అవుతలేవు, వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అని చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఏం మోసం చేసింది? కనపట్టలేదు పనులు ముందు కనపడుతున్నాయి కదా. 10 ఏళ్ళు ఉన్నా నువ్వు ఎవరికైనా రేషన్ కార్డు ఇప్పించావా? ఫ్రీ బస్ పెట్టావు ఎప్పుడన్నా? ఎవరికైనా సన్న బియ్యం ఇచ్చావా? ఇంత లాభ బియ్యం ఇచ్చావా? పురుగులు పట్టి గేదెలు కావాలి పోసుకునేవారు.
ఫ్రీ బస్సు పెట్టినంటారే మళ్ళీ మగవాళ్ళ నుంచి అమౌంట్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు అనేసి చెప్తున్నారు.
ఎక్కువ ఎవరు తీసుకుంటున్నాడు? ఎవరు చూసాడు? కేటీఆర్ చూసాడు ఎక్కువ తీసుకోవడం? మామూలు టికెట్ తీసుకుంటాడు, కానీ లేడీస్కి ఫ్రీ బస్ పెట్టాడు. మేము ఏటి వెళ్ళాలన్నా కొంచెం మాకు ఛార్జీ తక్కువ అవుతుంది కదా, అన్ని సేవ్ అవుతుంది కదా మాకు. నేను జూనియర్ ఆర్టిస్ట్ 100 రూపాయలు పనిచేస్తున్నాను అమ్మ షూటింగ్లో. అన్ని దుర్మార్గాలే. కేటీఆర్ దుర్మార్గుడు, అంత దుర్మార్గుడు ఎవడు లేడు. సొంత చెల్లెలికే అన్యాయం చేసాడు, ఇంట్లో గంటేసాడు, ఎక్కడ ఓట ఇవ్వాలని.
కేటీఆర్ అంటున్నారు మాగంటి సునీత ఖచ్చితంగా గెలుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కనిపించకుండా పోతుంది అనేసి అంటున్నారు. దీనికి మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ కాదు కనపడకుండా పోద్ది, బీఆర్ఎస్ కనపడకుండా పోద్ది. పింక్ జెండా మళ్ళీ లైఫ్లో కనపడదు, పింక్ జెండా కనపడదు లైఫ్లో ఎప్పటికీ. మాది జాతీయ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ. మా చిన్నప్పటి నుంచి ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి, మాకు చిన్నప్పటి నుంచి మాకు ఇదే పార్టీ కాంగ్రెస్. టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ లైఫ్లో కనపడదు, కనపడకుండా చేస్తాం. మన విధానం గెలిపించి 30,000 మెజార్టీతో మా అబ్బాయి గెలుస్తాడు.